Welcome back to our channel Noora kitchen. నెయ్యి చేస్తున్నాను గేదె పాలతో, చాలా టేస్టీగా ఉంటుంది. పూస పూసగా ఈ నెయ్యి తయారవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. చాలా సింపుల్గా ఈ నెయ్యి తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెయ్యి తయారీ విధానం చూద్దాం. మీగడ చూడండి, రోజు మీగడ పక్కన పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకోవాలి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలానే మొత్తం వెన్నపూస మిక్సీ పట్టుకోవాలి. మీగడ ఇలా మిక్సీ పడితే వెన్నపూస తయారవుతుంది. చూడండి, ఇలా మీగడ మిక్సీ పట్టింటే వెన్న తయారైంది. చూడండి, ఈ వెన్నపూసను ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం వెన్నపూస ఇలానే తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా వెన్నపూసనంతా నేనైతే తయారు చేసేసాను. చూడండి, ఈ వెన్నపూసను శుభ్రంగా నీట్గా కడిగేయాలి. ఇలా కలిదిప్పుకుంటూ కడగాలి. చూడండి, ఇలా లైట్గా చూడండి, లైట్గా కలరు వైట్గా లేకుండా ఉంది, కలర్ వచ్చేట్టుగా బాగా కడుక్కోవాలి. ఇలా నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ మొత్తం వెన్నపూసను కదిలించుకుంటూ కడుక్కోవాలి. అప్పుడే నీట్గా తయారవుతుంది. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ వెన్నపూసను కడగాలి. పదిసార్లు కడగాలి. నేనైతే పదిసార్లు కడుగుతున్నాను. నీట్గా తయారైపోతుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయినాయి చూడండి. నీళ్ళు బాగా వైట్గా వచ్చేలా కడిగేయాలి నీళ్ళు. వెన్నపూస కూడా వైట్గా ఉండాలి. ఇలానే పదిసార్లు కూడా నీళ్ళు కదిలించుకుంటూ వేరే నీళ్ళు మార్చుకుంటూ కడిగేయాలి. చూడండి, ఇలా నీట్గా రావాలి నీళ్ళు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే చూపించలేదు. పదిసార్లు కడిగాను నీళ్ళు, అందుకే చూడండి నీట్గా ఉన్నాయి. చూడండి, ఎనపూస కూడా వైట్గా వచ్చేసింది, సాఫ్ట్గా ఉంది, క్రీమ్ మాదిరి ఉంది. చూడండి, చాలా స్మూత్ ఉంటుంది ఎనపూస. చూడండి, సేమ్ క్రీమ్ మాదిరే ఉంది. పొయ్యి మీద పెట్టుకోవాలి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కరిగించుకోవాలి. చూడండి, కాస్త కరుగుతుంది. ఇలానే కలిదిప్పుకుంటూ మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కరిగించుకోవాలి. చూడండి చూడండి ఇలా కరిగించుకోవాలి. కరుగుతుంది చూడండి. ఇలా కరిగించుకోవాలి. చూడండి, కరుగుతుంది, చక్కగా కరిగిపోతుంది. చూడండి, మొత్తం కరిగిపోయింది. చూడండి, వెన్నంతా బాగా ఉడకాలి, వెన్న తయారు కావాలి. కలిదిప్పుకుంటూ మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది. కలర్ బాగా చేంజ్ కావాలి. చూడండి, ఉడుకుతుంది. చూడండి చూడండి ఉడుకుతుంది.
చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది. బాగా కలర్ చేంజ్ కావాలి. తెల్లగడ్డలు కొన్ని వేసేయాలి. నేనైతే వేసేస్తున్నాను. కొన్ని లాస్ట్లో వేయాలి. చూడండి, ఉడుకుతుంది. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, చూడండి, ఇంట్లో తయారు చేసుకుంటే నెయ్యి బాగుంటుంది. కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. గేదె పాల నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుంది. తెల్లగడ్డలు వేసాను చూడండి, మంచి అరోమా. తెల్లగడ్డల ఫ్లేవర్ నెయ్యి లేకపోతుంది. తెల్లగడ్డలు అయితే కచ్చా పచ్చాగా పొట్టుతోనే శుభ్రంగా కడిగేసి తెల్లగడ్డలను పొట్టుతోనే కచ్చా పచ్చాగా దంచి వేశాను. చూడండి, ఉడుకుతున్నాయి తెల్లగడ్డలు కూడా నెయ్యిలో. కలర్ అయితే చేంజ్ అయింది. నెయ్యి కాస్త ఉడికితే తయారైపోతుంది, పూస పూసగా తయారవుతుంది అండి. నెయ్యి అయితే తయారైంది. మంచి స్మెల్ వస్తుంది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది. నెయ్యి అయితే దోశలు వేసుకోవచ్చు. నెయ్యితోనే చపాతీలు, నిప్పట్లు, అరిసెలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అరిసెలు కూడా నిప్పట్లు తినచ్చు. పప్పు చేసుకొని కందిబ్యాళ్ళ ముద్దపప్పుతో నిప్పట్లు కూడా చేసుకొని తినచ్చు. నెయ్యి వేసుకొని కూడా తినచ్చు. చూడండి, అంగట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, చూడండి, కరివేపాకైనా తమలపాకైనా మునగాకైనా తెల్లగడ్డలైనా ఇప్పుడు వేసేయాలి. వేసేసి దించేటప్పుడు వేసేసి మూత వేసేయాలి రెండు నిమిషాలు. చూడండి, మళ్ళీ వేయకూడదు, వేడి మీద దించినప్పుడే వేయాలి. అప్పుడే నెయ్యికి స్మెల్ బాగా పట్టుకుంటుంది. ఎప్పుడైనా వేయాలనుకుంటే దించేటప్పుడు వేస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా నెయ్యి అయితే తయారైంది. ఇలానే ఉడికించుకోవాలి. తెల్లగడ్డలు వేసాను నేనైతే. మరికొన్ని నేనైతే తమలపాకు వేయడం లేదు. ఎవరైనా వేసేవాళ్ళు తమలపాకున్నా మునగాకున్నా కరివేపాకున్నా ఏదో ఒకటి ఒక ఆకైతే యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. తెల్లగడ్డలైనా వేసేయండి, ఏదో ఒకటి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, నిలువుగా ఉంటుంది, వన్ సంవత్సరమైనా ఉంటుంది. చూడండి, చక్కగా కాగింది. కాస్త చల్లారాలి. చల్లారినాక ఒక బాటిల్లో కానీ ఒక టీల్ క్యారీలో కానీ వేసుకోవాలి. నేనైతే క్యారీలో వేస్తున్నాను. కాస్త చల్లారాలి, అందుకే రెస్ట్ ఇచ్చాను. ఫ్యాన్ కింద ఉంచాను ఈ నెయ్యిని. చూడండి, మంచి స్మెల్ వస్తుంది మాకైతే. చక్కగా కలర్ చేంజ్ అయింది చూడండి. ఇలా చేంజ్ కావాలి. చూడండి, చల్లారుతుంది. నెయ్యి వేడి మీద ఉంది, అందుకే టైం తీసుకుంటుంది చల్లారను. నెయ్యి బాగా మరిగింది కాబట్టి కాస్త టైం పడుతుంది. మంచి స్మెల్ వస్తుంది. చల్లారింది. నేనైతే స్టీల్ క్యారీలో చూడండి క్యారీలో వేస్తున్నాను. ఇలా జాలి తీసుకున్నాను. ఇలా వడగట్టుకోవాలి. చూడండి, ఇంట్లో నెయ్యి ఇదైతే. రోజు గేదె పాలు తీసుకుంటాను, అందుకే నెయ్యి తయారు చేసుకుంటాను. నేనైతే నెయ్యి కొనను బయట. చూడండి, ఇలా వడగట్టుకోవాలి మొత్తం నెయ్యి అంతా. నేనైతే వడగట్టేశాను. చూడండి, ఇలా నాకైతే క్యారీ సగం పైన వచ్చింది. చూడండి, చక్కగా వడగట్టేశాను. కాస్త చాలా ఒక సంవత్సరం వాడేట్టుగా ఉంటే కాస్త బెల్లం ముక్క నెయ్యిలో వేసేయండి. నాకైతే అయిపోతుంది, నిలువ ఉంటుంది. చూడండి, బెల్లం ముక్క కాస్త వేసేయండి. వేయాలనుకుంటే వేయండి, ఆప్షనల్, లేకంటే లేదు, చెడిపోకుండా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకపారి ట్రై చేయండి. చాలా బాగుంది నెయ్యి, బాగా స్మెల్ వస్తుంది. చూడండి, ఇంట్లోనే తయారు చేసుకోండి, ఇంట్లో పాలతోనే చేసుకోవచ్చు. చూడండి, నెయ్యి అయితే పూస పూసగా తయారైంది. నెయ్యి అయితే వీడియో చూసేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ఒక పారి గేదె పాలు తీసుకుంటే ఇలా ఒక పారి ట్రై చేయండి. నెయ్యి అయితే ఇంట్లోనే తయారవుతుంది. ఛానల్లో కూడా నెయ్యి వీడియోలు ఉన్నాయి, చూడండి. Noora kitchen watching.